ఉన్న సభ్యులందరికీ స్వామి శరణం. ఈ మనకు వీడియో చేయడం జరుగుతుంది. మీకు అందరికీ డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్లు క్లారిఫై చేయడం కోసం నేను ఒక స్మాల్ వీడియో, డమ్మీ వీడియో చేసి మీకు గ్రూప్లో సబ్మిట్ చేస్తున్నాను. సో అందుకు గాను నమూనాకు కొన్ని నెంబర్ ఉన్న కాయిన్స్ తీసుకున్నాను. అదేవిధంగా ఎంటీ కాయిన్స్ కూడా తీసుకున్నాను. సో మీకోసం నేను ఒక్కొక్కటి కౌంట్ చేసి దీంట్లో వేస్తాను. ఇది 37, సపోజ్ ఇదే 37 నెంబరు ఒక డబ్బాలో వేస్తాను. ఇలా ఇవి 100 కాయిన్స్ ఉన్నాయి దీంట్లో, ఒక్కొక్క ప్యాకెట్లో 100 కాయిన్స్ ఉన్నాయి. సో ఒక్కొక్క కాయిన్ చదువుకుంటూ, సపోజ్ ఇది 85, ఇలా యూట్యూబ్లో అందరికి చూపించుకుంటూ two side, each number two side రాస్తాను. మీకు అందరికి చూపించుకుంటూ యూట్యూబ్ లైవ్లోనూ అక్కడ వచ్చిన జనాలకు చూపించుకుంటూ చూపించి ఇలా వేస్తూ ఉంటాను. ఈచ్ వన్ కాయిన్ ఇలా వేస్తూ ఉంటాను అందరికి చెప్పి. ఇది 20, 8, 65, number 2, number 64, number 89. ప్రతి కాయిన్ టూ సైడ్ రాసి ఉంటుంది. 10, ఇలా ఇవి 100 వరకు ఉన్నాయి స్వామి. ఇలా టోటల్గా డమ్మీ కోసమే కాబట్టి మన దీంట్లో అన్నీ వేస్తున్నాను. ఈ 100 వరకు ఉన్నాయి, టోటల్ 100 ఉంటాయి. ఇవి అన్ని కాయిన్స్ ఈచ్ టూ సైడ్స్ రాసి ఉంటాయి. సో అన్ని కాయిన్స్ ఇలా వేస్తున్నాను. ఇవి కూడా 100 కాయిన్స్ ఉన్నాయి. ఇవి దీంట్లో ఈ ప్యాకెట్లో మొత్తం 100 కాయిన్స్ ఉంటాయి. మొత్తం టోటల్ 100 కాయిన్స్ ఉంటాయి. దీంట్లో ఇది మొత్తం 99 కాయిన్స్ ఉన్నాయి. దీంట్లో ఒక కాయిన్ విన్నర్ కాయిన్ అని రాశాను. ఈ విన్నర్ కాయిన్ దీంట్లో వేసాను. ఈ టోటల్ మొత్తం 100 కాయిన్స్. ఈ టోటల్ 100 కాయిన్స్. ఓకే, ఈ రెండు నేను ఏం చేస్తానంటే ఈ రెండు మొత్తం క్లోజ్ చేస్తాను. మొత్తం బ్లాక్ క్లాత్ తోటి మొత్తం క్లోజ్ చేస్తాను. ఓకే, మొత్తం క్లోజ్ చేసేసి, అంటే ఇది ఇట్లా కిందికి ఉండవండి, ఇలా పైకి ఉంటాయి. సో మనకి ఏదో నేను మీకు రెఫరెన్స్ పర్పసే కాబట్టి ఈ విధంగా చేయడం జరుగుతుంది. దీన్ని మొత్తం బ్లాక్ క్లాత్ తోటి మొత్తం రెండు క్లోజ్ చేస్తాను. క్లోజ్ చేసి మధ్యలో మాత్రమే హోల్స్ ఉంటాయి, ఓన్లీ చెయ్యి మాత్రమే వెళ్తుంది. ఇంకా అదర్ దాన్ని కనిపించడానికి స్కోప్ లేకుండా <clears throat> మొత్తం ప్యాక్ చేస్తాం మొత్తం. సో ఓన్లీ రెండు చేతులు మాత్రమే పోతాయి. సో మనం డ్రా స్టార్ట్ అయినప్పుడు ఇలా మనిషి రెండు ఒకేసారి ఇలా పెట్టేసి ఇలా పిక్ చేస్తాడు. సో ఇక్కడ ఎంటీ కాయిన్ వచ్చింది. ఇక్కడ ఎంత వచ్చింది? 16 కనిపిస్తుందా? ఇది 16. ఇక్కడ ఎంటీ కాయిన్, ఇది 16. 60 coin is the loser. So ఈ రెండు పక్కకేస్తాం. నెక్స్ట్ ఇలా ఇది 77, ఇది ఎంటీ కాయిన్, ఈ రెండు పక్కకేస్తాం. ఇది 80, ఇటు సైడ్ కూడా ఎంటీ కాయిన్. సో ఈ రెండు పక్కకి అయిపోతాయి. ఇలా మనం కంటిన్యూగా విన్నర్ కాయిన్ వచ్చేంత వరకు తీస్తూ ఉంటాము. 73 empty coin, both are eliminated. ఇది 45, టూ సైడ్ ఉంటుందండి. ఈ రెండు వెళ్ళిపోయినాయి. 60, ఈ రెండు వెళ్ళిపోయినాయి. 35, 50. సో ఇక్కడ విన్నర్ కాయిన్ వచ్చింది, విన్నర్. సో ఈ పర్సన్ అనే అతను ఈ 50 ఉన్న కాయిన్ పర్సన్ విన్నర్. ఇది నామకే వాసు, మీకు రెఫరెన్స్ పర్పసే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇదే కన్ఫర్మ్ కాదండి. ఈ విధంగానే రేపు డ్రా కూడా ఈ విధంగానే అందరి ముందు లైవ్లో ఉంటుంది. సో ఈ 50 number is the winner person. నమస్తే.